కడుపు నొప్పి అది ఇది అంటే ఏమనలేదా?
మాకేం చెప్పలేదు.
ఏమైనా సీరియస్ ఉంది అట్లాంటివి ఏమైనా?
ఏమైనా చూసింది డాక్టర్ అమ్మ లేదు ఈడ, ఇంకా
మళ్ళీ ఎవరున్నారు?
సిస్టర్లే సార్, డాక్టర్ అమ్మనే లేదు,
నీకు చూయించింది ఏ నువ్వు ఏ డాక్టర్ని చూయించలేదా?
ఏ డాక్టర్ లేడు. ముగ్గురు మేడాలే, పిల్లలే,
నర్సులే చూసిండ్రా?
నర్సులే.
ఇప్పుడు ఇంజక్షన్ కూడా నర్సులే ఇచ్చిండ్రా?
ఇంజక్షన్లు ఉన్నాయి, గ్లూకోజ్ ఉంది. నేను చూపిస్తా సార్ అందులో రూమ్లో పోదాం. ఏ రూమ్ నుంచి ఏ రూమ్ నుంచి చెక్ చేసింది గంటలు తెలియదు సారు.
ఎన్ని గంటలకమ్మా?
నా కొడుకు ఉదయం లేదు సార్, లేదు సార్, నైట్ లేదు.
ఉదయమా రాత్రా ఏది? ఉదయం పూట డాక్టర్ ఏమి ఉండదా?
ఇప్పుడు
ఏ హాస్పిటల్ ఇంతకీ? ఈ హాస్పిటల్ పెడితే చెప్పు చెప్పు.
ప్రియాంక సార్ నాకు తాడు సార్, మా బావ కొడుకు నా కోడలు, ఆమె నా కోడలు.
ఓకే.
అయితే నొప్పి లేస్తుందంటే నా కొడుకు నా కోడలు తోలుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ఏమైందంటే నొప్పి ఎక్కువైంది అక్క అన్నది. అంటే అమ్మ మేడం సూది నొప్పి నొప్పి ఎక్కువైతుందంటే ఏమన్నా ఇస్తారా ఎట్లా అమ్మ అని అడిగిన. అయితే ఏం లేదమ్మా అని ఒక సూది ఇచ్చింది ఇక్కడ. ఆ సూది అయినాక అర్ధ గంట సేపు ఆగు తర్వాత ఇస్తాను. సరే అమ్మ అని అర్ధ గంట అయింది. మళ్ళీ చల్లగా అయింది. ఎందుకమ్మా చల్లగా అవుతుంది పాప అన్న అంటే నీవు చల్లగా ఉన్నావు నేను చల్లగా ఉన్నావు ఏం కాదమ్మా అని ప్యాన్ బంద్ చేసింది. మళ్ళీ పోయి ఒక సూది తెచ్చి వేసింది. రెండు అయినాయి. రెండు సూదుల గుర్తంగా ఇది నొస్తుంది, ఇది వీకుతుంది, ఇది వీకుతుంది అన్న. సరే అమ్మ ఎందుకో పీకుతుంది మా పాప ఇట్లా అంటుంది. మళ్ళా రా అన్న. మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడింది. మాట్లాడి గ్లూకోజ్ పెట్టింది. గ్లూకోజ్ పెడితే చక్కెర వస్తుంది అక్క అన్నది. నాయన చాయ్ తేపడి నా కొడుకు చాయ్ తెచ్చింది, పోసిన. ఆ చాయ్ బయటికి వెళ్ళగక్కింది. ఆ చాయ్ అక్కడ పెట్టి ఇంట్లో నుంచి ఇంకో రూములకు తోలుకుపోయినా. అందులో వండబెట్టి కడుపులో గుడగూడ అనేది లో తీసిరు. ఇక్కడనేమో అది చేసిర్రు, ఏంది బీపీ చెక్ చేసిర్రు. ఇక్కడనేమో కడుపులో గుడగుడ గుడగుడ అనేది సార్ నాకైతే అర్థం కాదు, చెప్తున్నా చాలా మొత్తం మీకు. నాకు గుడగుడ అంటుంటే అన్నది. అన్న తర్వాత నిద్ర వస్తున్నది. ఎందుకు అమ్మ నిద్ర పోతున్నావు అని అడిగిన. నిద్ర నాకు నిద్ర వస్తుంది అక్క, నిద్ర వస్తుంది అక్క అంటే నిద్ర లేదు ఏం లేదు, మా అమ్మ ఎందుకో నిద్ర వస్తుంది అంటుంది. మా బుజ్జి జర రామ్మ అని పిలిచిన. ఏందమ్మా టెన్షన్ నీదోటే అన్నది. టెన్షన్ లేని జర రామ్మ అని పిలిచిన. వచ్చింది. వస్తే గ్లూకోజ్ ఆగిపోయింది. ఏంది మేడం గ్లూకోజ్ ఆగింది అన్న. అంటే గ్లూకోజ్ ఎందుకు అవుతామ్మా నేనే బంద్ చేసిన అన్నది. వాళ్ళ ముగ్గురిని ఇప్పుడు తోలుకొస్తా ఇడికి అంటే నీవు ఎట్లా బంద్ చేస్తావు నడిచే గ్లూకోజ్ ఆగిపోయింది ఎందుకమ్మా. కక్కింది, కళ్ళు మూసింది. పద్మ పద్మ అంటే పలకలే. పలకపోతే వాళ్ళు ఏం చేసారు, మేడానికి ఫోన్ చేసారు. మేడం ఏమైంది ఏమైంది అంటే గవర్నమెంట్కు రాయంటే ఇట్లా ఏదైనా పెట్టి గుద్దుకుంటూ వచ్చారు. అమ్మ గుద్ద కూరి పుట్టి మంచి కాదని మాట, కడుపులో పాప ఉంది అంటే గుద్దిరు. ఇట్లా గుద్దినప్పుడు తలకాయ నాలుక అనేది బయటకు వచ్చారు. ఇట్లా కరుచుకున్నారు. కరుచుకున్నాంబడే నా కొడుకుని చెప్తే నాయన రా అంటే వచ్చిండు. ఆటో తెచ్చినాం, తీసుకొని అందులో సార్. వాళ్ళ ప్రాబ్లం ఇన్నే ఆమె ప్రాణాలు మొత్తం అయితే పోయింది.
ఎప్పుడు వచ్చిందమ్మా ఇంతకు హాస్పిటల్కి?
టైం నా కొడుకు గుర్తు సార్.
ఈరోజు వచ్చిండ్రా?
ఈరోజే
ఎంతసేపు ఉన్నారు?
ఎన్ని గంటలకు?
ఎంతసేపు ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో?
నా కొడుకే టైం సారు. నేను తిరుగులు ఆడుకుంటా ఉన్నా ఉన్నాం.
ఒక గంట సేపు ఉన్నారా? ఏం పేరు ఆమెది? ఏం పేరు చనిపోయిన ఆమె పేరు ఏంది?
పద్మ
పద్మ. వాళ్ళ భర్త పేరు మహేందర్.
నాయన
ఫస్ట్ కాన్పా ఇది సెకండ్ కాన్పా?
సెకండ్ సార్.
ఫస్ట్ ఏడ చేయించారు?
ఫస్ట్ కాన్ఫిడెంట్ చేసిన.
ఏడ చేయించారు?
ఈడ పుల్లారెడ్డి పుల్లారెడ్డి సార్, పుల్లారెడ్డి సార్ అయిపోయింది.
సరే సరేలే.
ఆమె.